ఫైనల్గా మనకైతే బ్లడ్ టెస్ట్ల రిపోర్ట్లో ఏమొచ్చిందంటే టైఫాయిడ్ అయితే వచ్చిందండి. టైఫాయిడ్ ఉందంట. అందుకని చెప్పేసి నిన్న కూడా వీడియో అప్లోడ్ చేయలేదు నేను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి కొంచెం టూ డేస్ నుంచి తినాలని ఏమీ తినాలనిపించట్లేదు, వైరల్ ఫీవర్ కాబట్టి ఏం చేశానంటే నాకేమో బజ్జీలు ఏమైనా తిన తినాలనిపించింది అనమాట. అరటికాయ బజ్జీలు అట్లాంటివి ఏమైనా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పెట్టుకుని తింటే బాగుంటుందని చెప్పి, వాళ్ళేమో నూనె సరికి ఏం తినకూడదండి కొన్ని రోజులు అని చెప్పాను. అబ్బాయి మనం ఊరుకుంటాం ఊరుకోం కదా, టూ డేస్ ట్యాబ్లెట్లు వేసిన తర్వాత కొంచెం పర్వాలేదు అనిపించిన తర్వాత బంగాళదుంప బజ్జీ వేసుకుని తినాలనిపించింది అనమాట. మనము ఫస్ట్ టైం వేయటం మనకా చేత కాదు, అయినా క్రేవింగ్స్ అయితే ఉన్నాయి, ఫుడ్ క్రేవింగ్స్ ఉన్నాయి కాబట్టి తినాలి తినాలన్న కోరిక ఉంది కాబట్టి ఇంకా నాకు తినాలనిపిస్తుంది అనమాట. అలా అని చెప్పి ఎక్కువ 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 చేసి పాడు చేయలేదన్ను, ఏదో నార్మల్గా చేసుకుందాం ఫస్ట్ టైం ఎట్లా ఉంటాయి ఏంటని చెప్పేసి నేను ఒక ఆలు తీసుకొని నెక్స్ట్ శనగపిండి త్రీ టేబుల్ స్పూన్ శనగపిండి, నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ ఏమో ఒక స్పూన్ కూడా లేదులే, దాంట్లో సగమేమో బియ్య పిండి వేసాను. వేసి అందులో ఉప్పు, వాము అండ్ కారం అవి వేసేసి వాటర్ వేసేసి కలిపేసాను అనమాట. అప్పుడు చెప్పాలి కదా మా హస్బెండ్కి, బజ్జీలు అంటే కొంచెం టైట్గా కలుపుకోవాలి పిండి అని చెప్పేసి. మనం ఫస్ట్ టైము మనకేమో తెలియదు. సర్లే మా హస్బెండ్ అయినా బంగాళదుంప బజ్జీ వేసుకోవాలనిపిస్తుందండి అన్నప్పుడు, సరే వేసుకుంటే వేసుకున్నావు కానీ పిండి టైట్గా కలుపుకో అమ్మాయి అని చెప్పాలి కదా, చెప్పలేదు ఆయన. సర్లే నేను ఎట్లా వేస్తాను ఏంటా అని చూసినట్టున్నాడు. సర్లే అని చెప్పేసి మొత్తానికైతే మన ప్రయోగం అంతా చేసి ఎలా అయితే మన ప్రయోగం సక్సెస్ అయ్యేలా చేసుకున్నాం అనమాట. అవి ఎలా వచ్చినాయి, లావుగా వచ్చిన ఉబ్బునియా లేకపోతే సన్నబడినాయా లేకపోతే అప్పడాలైనాయా వడియాలైనాయా అని కాదు, కానీ మా ఆయన తినమనిస్తే మాత్రం మేము ఏంటి అప్పడాలు చేసేవేంటి అంటున్నాడు అనమాట. అలా అయిందనమాట. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటారంట, మరి నాకు తెలియదు, నేనైతే లేదు. ఎట్లయితేనే పిండి అలా కలిపి పెట్టుకున్నానండి. ఇంకొంచెం టైట్గా ఉంటే బాగుండేదంట, నేనేమో టైట్గా కలపలేదు, అలా జారుగా కలిపాను. నెక్స్ట్ వచ్చి చెక్ కూడా తీయలేదు. అలాగే స్లైసెస్ బాగా పలచగా కోసుకొని వేసాను. మొత్తానికైతే మొత్తం ప్రాసెస్ అంతా బాగానే ఉంది, కానీ ఒక పిండి టైట్ ఉంటే బాగుండేది. మరి నూనె ఎక్కువ కాకుండా కొంచెం మీడియంగా కొద్దిగా తీసుకున్నాను. ఒక యాభై గ్రాముల నూనె తీసుకొని దాన్ని వేడి చేసి, నూనె మళ్ళీ వేస్ట్ ఎందుకని చెప్పేసి, మనకి అసలు గొంతు బాగాలేదు కదా, ఈ ఇన్ఫెక్షన్ ఎక్కువైపోతాయని చెప్పేసి లైట్గా తీసుకొని అందులో వేసాను అనమాట. ఫస్ట్ వేసినవి చక్కగా వచ్చినాయి. సెకండ్ సెకండ్ టైం వేసినేమో అదంటే అంటే మనకి పిండి పట్టకపోతే తప్పడైపోతాయి అనమాట, అంటే అప్పడల్లా అయిపోతాయి చూద్దురు. పిండి పడితే బాగా గట్టిగా వస్తాయి అనమాట. దీంట్లో సోడా ఉప్పు కూడా ఏమి వేయలేదని మామూలుగా న్యాచురల్గా వేసుకున్నాను తినాలనిపించి. ఇంకంతే, అవి మొత్తానికైతే అలా వచ్చినాయండి నా బజ్జీలు అయితే. ఏదైనా బాగున్నప్పుడు ఏదైనా పుల్ల పుల్లగా కారం కారంగా తినాలనిపించినప్పుడు ఇట్లాంటివి చేసుకుంటాం కదా, చేసుకున్నప్పుడు ఇలాంటిది అన్నమాట, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట మనకి. మొత్తానికైతే మా హస్బెండ్కి ఇస్తే మా హస్బెండ్ మాత్రం ఏంటి బజ్జీలే ఏంటి నువ్వు అప్పడాలు వేసేవేంటి బాబు బజ్జీలు ఏమంటే అని చెప్పాను అనమాట. సర్లే ఏదో ఒకటి తిని నాకు తినాలనిపించింది నేను వేసుకున్నాను అని చెప్పి తినేసాను. మీకు కూడా ఇలా ఫెయిల్యూర్ ఐటమ్స్ ఏమైనా ఉంటే పోస్ట్ చేసేయండి.